ఎండావకాయ పెట్టుకునే విధానం అంటే దానికి ఏ ఏ సామాన్లు కావాలి, కొలతలు ఎలా ఉండాలి అనేది ముందు వీడియోలో చూసాం. దాన్ని కుండలో పెట్టడం వరకు చూసాం. ఇప్పుడు కుండలో ఉన్న ఆవకాయని ఎలా ఎండబెట్టాలి, దాంట్లో బెల్లం పాకం పట్టిపోయడం ఉందండి ఈ వీడియోలో. ఒక పెద్ద పళ్ళెం కానీ బేసిన్ కానీ బాగా విశాలంగా ఉండాలి. నావైతే 15 కాయలే కనుక ఆ పళ్ళెంలో పోసాను చూడండి. అందులో పోసి 4-5 ఎండలు ఎండబెట్టేసాం అనుకోండి, ఒక సంవత్సరం కాదు 2 సంవత్సరాలు ఉన్నా సరే ఆవకాయ అయితే కొద్దిగా నల్లబడుతుంది. ఎంచేత బెల్లం పాకం పట్టి పోస్తాం, ఎండలో పెడతాం కనుక కలర్ తగ్గుతుంది, కానీ ఆవకాయ రుచి అయితే మాత్రం అదే విధంగా ఉంటుందండి. ఇలా ఈ ఎండు ఆవకాయని ఒక పెద్ద పళ్ళెం కానీ బేసిన్ కానీ తీసుకుని అందులో పోసేసి ఒక 4-5 ఎండలు బాగా ఎండపెట్టాలండి. బాగా ఎండితే ఒక సంవత్సరం కాదు 2 సంవత్సరాలైనా మనకు ఆవకాయ అలాగే ఉంటుంది. అంటే ప్రతి సంవత్సరం ఈ ఆవకాయను అలా పెట్టుకోక్కర్లేదు కూడా, 2 సంవత్సరాలు చక్కగా తినొచ్చును. ఇక ఈ ఆవకాయ జ్వరం వచ్చిన వాళ్ళు పురిటాలు కూడా మేము నెల రోజులు అయితే పెట్టేస్తాం ఈ ఆవకాయ, ఎండు ఆవకాయ అయితే, పచ్చి ఆవకాయ పెట్టం కానీ. ఈ రకంగా ఇన్ని సదుపాయాలు ఉంటాయండి ఎండు ఆవకాయతోటి. అది కలెక్టర్కాయతో పెడితే ఇంకా బాగుంటుంది. కలెక్టర్కాయ తీయగా ఉంటుంది, తొందరగా మెత్తబడుతుంది అన్నమాట. ఇది శ్రావణ భాద్రపద మాసాలు అయిన దగ్గర నుంచి తినడానికి అనువుగా ఉంటుంది. ఈ లోపల పచ్చి ఆవకాయ తింటే అంటే వర్షాలు పడాలన్నమాట, ఎండిన తర్వాత మెత్తబడ్డానికి, అంటే యథాస్థితి పొందాలి అది, అప్పుడు చాలా బాగుంటుంది. ఇక ఇలా ఎండబెట్టిన ఆవకాయని బెల్లం ఆవకాయ అన్నాం కదా, ఆవకాయ ఎండబెట్టేకైనా పర్వాలేదు, లేదా ఇంక ఎండలో పెడతాం అన్నప్పుడైనా బెల్లం పాకం పట్టి ఆవకాయలో బాగా కలిపేసి ఒక 4-5 ఎండలు ఎండబెట్టచ్చును. లేదా 4-5 ఎండలు ఎండబెట్టిన తర్వాత కూడా బెల్లం పాకం పట్టి ఒక 15 నిమిషాలు ఆరనిచ్చి మనం పాకం తీసిన ఆ బెల్లాన్ని కొంచెం చన్నీళ్ళు వేరే ఒక బకెట్లోనో వెడల్పటి బేసిన్లోనో నీళ్ళు పెట్టి అందులో ఇది పెడితే ఒక 10-15 నిమిషాలు బాగా ఆరిపోతుంది. అప్పుడు ఆవకాయలో పోసి వచ్చును. నీళ్ళు పడకుండా చూసుకోండి, అసలు ఎట్టి ఒక్క చుక్క కూడా నీళ్లు పడకూడదు ఆవకాయకి. ఈ ఆవకాయలో పాకం ముందైనా పోసి వచ్చును, తర్వాత అయినా పోయొచ్చును. బాగా కలిపి అదంతా ఆరిన తర్వాత ఒక 2-3 గంటలు అలా ఉంచేసి అప్పుడు ఈ కుండలోకి ఆవకాయ పెట్టేసి ఒక మంచి క్లాత్ తీసుకుని వాసనలో చుట్టేసి ఆ మీదన ఒక ప్లేటు మూత పెట్టేస్తే అంటే మరి వేడిగా లేకుండా చల్లదనం అంటే తడి చెమ్మ తగలని చోట పెట్టుకుంటే 2 సంవత్సరాలైనా ఆవకాయ పాడవకుండా అలాగే ఉంటుందండి. ఇది ఎండు ఆవకాయ. నేనైతే కనుక మీకు కుండలో పెట్టడానికి ఇంకా అవ్వలేదు. కుండతో అడిగేటికి ఎండబెట్టలేము కదా, కుండ ఎండబెట్టేసి ఓ పక్క పెట్టాను. ఆవకాయలు ఎండడం అయిన తర్వాత మళ్ళీ కుండలో పెట్టేసి దాచేస్తాను. బకెట్తో పెట్టిందే పెట్టాను. అంటే రోజు ప్లాస్టిక్ బకెట్లోకి పళ్ళెంలోది రాత్రి మళ్ళీ ప్లాస్టిక్ బకెట్లో పోసి పొద్దున్నే లేచి పళ్ళెంలో పోసి ప్రతిరోజు ఇదే పని అనమాట ఎండలు అయ్యేదాకా.